ఫ్యాన్కి వేయాలి, రెండు సార్లు ఫ్యాన్కి వేయాలి. మేయర్ గారా, మేయర్ గారు భాగ్యలక్ష్మి గారిని,
నగర మేయర్ భాగ్యలక్ష్మి గారికి కూడా వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
మేయర్ భాగ్యలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరి మరి నాని గారికి కూడా మనం బలంగా ఓటింగ్ చేయాలి, ఓటింగ్ చేయాలి. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను వేరే మాటలు ఏం మాట్లాడతా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాం, ఆసిఫ్ గారి గురించి మాట్లాడాం, నాని గారి గురించి మాట్లాడాం, మన లోకల్ గురించి మాట్లాడాం. నేను ఎక్కడా కూడా ఎవరి మధ్య కూడా విద్వేషాలు నేర్చుకునేటువంటి మాటలు మాట్లాడతా. ఆ పనులన్నీ చేస్తుంది ఎవరో చూడండి, ఆ పనులన్నీ ఎవరు చేస్తున్నారో చూడండి,
చటర్జీ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాను. చటర్జీ గారు.
ఆ పనులన్నీ కూడా ఎవరు చేస్తున్నారో చూడండి. మతాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని ఎవరు చూస్తున్నారు చూడండి. పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు అటువంటి కల్చర్ లేదు. అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నాం, ఆనందంగా ఉన్నాం. ఈ ఒక్క ఎన్నికల కోసం కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడితే అట్లాంటి వాళ్ళందరినీ ఉపేక్షించద్దు. నిన్నటి వరకు మనతో తిరిగి ఈ రోజున ప్యాకేజీల కోసం పోయే వ్యక్తులు మీరు ఎవరు పెట్టించుకోవద్దు. వాళ్ళు పేద ప్రజల కోసం పనిచేయరు, పేద ప్రజల కోసం నిలబడరా, వ్యక్తిగత స్వార్థం కోసమే పనిచేశారు. వాళ్ళ ప్రభావం సున్నా ఉంటది, వాళ్ళ ప్రభావం సున్నా ఉంటది. కాబట్టి కాబట్టి మనందరం కూడా ఈసారి రాబోయే రాబోయే పది రోజుల్లో జరిగే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టినటువంటి సామాన్యుల పక్షాన్ని నిలబడే అభ్యర్థి ఆసిఫ్ గారికి మనం ఓటేయాలి. కేశినేని నాని గారికి మనం ఓటేయాలి. మన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలి, మన రెండు గుర్తులు వేయాలి. ఆసిఫ్ ఏ గట్టిగా చెప్పారు, ఫోన్ చేద్దాం పర్లేదు. ఆసిఫ్, ఆసిఫ్, కేశినేని నాని గారు, చిన్ని గారు కూడా నాన్ లోకలే. చెప్పండి ఈ మాట, చిన్ని కూడా నాన్ లోకలే. ఎక్కడోడు కాదు హైదరాబాద్, ఎక్కడోడు కాదు. మన అభ్యర్థులు ఇద్దరు లోకల్. చెప్పండి ఈ మాట. Thank you అన్న, thank you, thank you.